హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈ వీడియో ఏమంటే, ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని చూడండి. సూర్యకిరణాలు స్వామివారిని ఎలా తాకుతున్నాయో నిజంగా నాకైతే చాలా ఆనందం వేసింది. తెల్ల తెల్లవారే నేను వంటింట్లో పని చేసుకుంటూ ఒకసారి ఇలా హాల్లోకి వచ్చానండి. అటు చూస్తూ ఉంటే భగవంతుడి మీద ఆ కిరణాలు తాకుతూ ఆ ప్రకాశవంతమైన వెలుగును చూస్తే నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఆ ఆనందాన్ని మీతో పాలు పంచుకోవాలని ఈ వీడియో తీశానండి నేను. సూర్యకిరణాలు ఎక్కడి నుంచినో వచ్చి ఇక్కడ భగవంతుని తాకుతూ ఉన్నాయంటే నిజంగా చాలా సంతోషం వేసిందండి. ఎందుకు అంటే మా ఇంట్లో ఉండే విగ్రహం మీదకి వచ్చి ఆ కిరణాలు తాకుతున్నాయి అంటే నేనైతే ఇదివరకు ఎప్పుడూ గమనించలేదండి. ఇంకా కొద్దిగా కింద వైపు ఉన్నప్పుడు సూర్యుడు ఉదయించేటప్పుడు వచ్చే కిరణాలు చూశాను, కానీ ఇప్పుడు ఉదయించి చాలాసేపు అయింది, సూర్యుడు కూడా కొంచెం పైకి వెళ్ళిపోయాడండి. అంటే కింద ఉదయించినప్పుడు డైరెక్ట్గా ఇంట్లో కిరణాలు వస్తాయి, కానీ ఇప్పుడు అలా లేదండి, కొద్దిగా పైకి వెళ్ళిపోయాడు. ఇంకొకటి ఏమిటంటే అక్కడ కిరణాలు సూర్యుడికి వచ్చే కిరణాలకి అడ్డంగా ఒక పెద్ద మిద్దె కూడా కడుతూ ఉన్నారండి. ఇప్పుడైతే డైరెక్ట్గా కిరణాలు రావు అనుకున్నాను, కానీ ఈరోజైతే నేరుగా స్వామివారిని తాకుతూ ఉంటే నిజంగా అది మాటలతో చెప్పలేనండి. చాలా సంతోషము, చాలా ఆనందం వేసింది. ఆ ఆనందాన్ని మీతో పంచుకోవాలని, మీరు కూడా ఆ సూర్యనారాయణ కిరణాలని తాకుతూ ఉన్న ఆ భగవంతుని చూపించాలని ఈ వీడియో తీశానండి. ఇంటి వెలుపల చూడండి, సూర్యుడు అప్పటికే చాలా పైకి వెళ్ళిపోయాడండి. ఇక్కడ డైరెక్ట్గా సూర్యుడు వచ్చే మార్గం లేదు, కిరణాలు వచ్చే మార్గం లేవు. కాకపోతే ఇక్కడ ఆ సందుల్లో నుంచి కిరణాలు ఎక్కడెక్కడి నుంచినో వచ్చి ఇదో చూడండి అక్కడ ఉన్న దేవుడి పైన పడుతూ ఉన్నాయండి. ఆ లైటింగ్ అనేది ఆ ప్రకాశవంతమైన వెలుతురులో ఆ వెంకటేశ్వర స్వామి వెలుగు నిజంగా ఎంత కళ ఉందండి. ఆ దివ్య మంగళ రూపాన్ని మీకు కూడా చూపించాలని ఈ వీడియో తీశానండి. సూర్యకిరణాలు స్వామివారిని తాకుతూ ఉంటే నిజంగా మనలో ఉండే భక్తిభావము ఈ విధంగా వస్తుందండి. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద.